యెరూషలేములో కూడానట ఆ గొర్రెల ద్వారం అట, ఆ ద్వారము గుండానట గొల్గొతాకు మార్గం ఉంటుందట. అనగా ఆ గొర్రెల ద్వారం దగ్గర నుండే గొల్గొతాకు మార్గం ఉంటుంది. అంటే గొర్రెల కాపరి లోక పాపములను గో మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల ఆ గొర్రెల ద్వారము ద్వారా లోపలికి ప్రవేశించి అక్కడ ఉన్నవారు అందరి నిమిత్తము కూడా ఆయన సిలువలో మరణించాడు. దేనికి సూచనగా ఉందంటే ఆ గొర్రెల ద్వారము కూడా దేనికి మార్గంగా ఉందయ్యా అంటే గొల్గొతాకు మార్గముగా ఉన్నది. ఈ లోకంలో పడి ఉన్న వారిని ఆయన పొందిన గాయముల చేత, ఆయన పొందిన దెబ్బల చేత మనకందరికీ కూడా స్వస్థత కలుగుతూ ఉన్నది. అక్కడ పడి ఉన్న వ్యక్తి కూడా దేవుని యొక్క కుమారుడు, ఆయన గొల్గొతాలో ఆయన చేసిన ఆ సిలువ.